గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని నిర్వహించారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని రూపుమాపాలని ప్రయత్నం చేస్తుందన్నారు. కానీ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని యువతకు పిలుపునిస్తూ ప్రతి యువత రాజ్యాంగ రక్షణ కోసం పోరాటం చేయాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నేడు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, బీసీ రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లు అమలు చేస్తూ అన్ని సామాజిక వర్గాల ప్రజలకు న్యాయం చేకూర్చేది కాంగ్రెస్ పార్టీనే అని పేర్కొన్నారు.
భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛా స్వాతంత్రాలను అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదింపబడి చట్టబద్ధం చేసుకొని.
జై భీమ్. ఈరోజు సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం గజ్వేల్ మున్సిపాలిటీలో సిక్స్టీ ఎయిత్వ వర్ధంతి జరపడం జరిగింది. మన అంబేద్ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆని వారి ఆలోచనల్ని ముందట తీసుకుపోయే విధంగా మేము ఈరోజు ప్రతిజ్ఞ చేశాము. అప్పట్లో తెల్ల ప్యాంటు నల్ల కోటు వేసుకొని ఆ తరంలో ఎవరూ చదవనంత చదువులు చదివిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, మనకి ఈ పార్లమెంట్ని ఇచ్చిన అంబేద్కర్ గారిని, మన దేశ జెండాకి అశోక చక్రాన్ని ఇచ్చిన మన అంబేద్కర్ గారిని, అలాగే మా మహిళలందరి కోసం ఓటు హక్కు కోసం కొట్లాడి తీసుకొచ్చిన అంబేద్కర్ గారికి, ఇలానే ఎన్నో పనులు, అదేవిధంగా మా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన మా అంబేద్కర్ గారికి ఈరోజు మేము ఆయన ఆలోచన ఆలోచనలు ఆయన ఏ విధంగా అయితే ఒక ఎయిమ్తో ముందుకెళ్లారో అదే విధంగా మేము ముందుకెళ్ళాలి అనేసి ఈరోజు మేము ఆయనది ప్రియాంబుల్ చదివి మేము ముందటికి సాగుతూ ఉన్నాము. మనకి మన దేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి కొందరు చీడ చీడ పురుగుల వల్ల ఆయన ఆయనకి ఆయనే మనకిచ్చిన ఈ రాజ్యాంగాన్ని తప్పుదారిలో తీసుకెళ్తున్నారు. అవన్నీ కాకుండా మన దేశ యువకులు ఒక కవచంగా నిల్చొని మన రాజ్యాంగాన్ని, మన దేశాన్ని, మన అంబేద్కర్ గారిని రక్షించుకోవాలి. ఆయన ఆశల ఆయన ఆశయాలని ముందరకు తీసుకెళ్ళాలి అని కోరుతూ జై భీమ్, జై హింద్.
సందర్భంగా ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ అంటేనే మన తెలంగాణనే కాదు, భారతదేశంలో ఒక రాజ్యాంగం రచించిన మహానుభావుడు. అందరూ గీత లేకపోతే ఖురాన్ అంటారు, కానీ ఇవాళ కాన్స్టిట్యూషన్ను రచించిన మనకు దేవుడు. మరి ఆయన ఆలోచన ప్రకారం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. మరి రేపు రాబోయే కాలంలో కూడా ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారం నడుస్తామని ఇప్పటిదాకా మేము అందరము ప్రమాణం చేసిండు. కానీ మీరు చూస్తుర్రు, బీజేపీ ప్రభుత్వం ఆయన రచించిన రాజ్యాంగాన్ని ఏ విధంగా తూట్లు పొడిచి ఆ మన ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యవస్థను నాశనం చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. కానీ ఇవాళ మా రాహుల్ గాంధీ గారు నేను రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటా, రాజ్యాంగాన్ని కాపాడుతా, కాన్స్టిట్యూషన్ని కాపాడుతా అని ఆ బుక్ తీసుకొని ప్రతి దగ్గర కూడా ఆయన అందరికీ స్ఫూర్తినిచ్చే విధంగా ఇవాళ మా రాహుల్ గాంధీ గారు పనిచేస్తున్నారు. మరి మేము కూడా రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో రేపు రాబోయే కాలంలో ఈ కాన్స్టిట్యూషన్ను కాపాడే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలి. ఎందుకంటే మన భారతదేశమే సెక్యులర్ పార్టీ, సెక్యులర్ కంట్రీ. ఆ విధంగా ఉండే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పనిచేసే విధంగా మనం ఉందాం. అదే విధంగా మీరు చూస్తున్నారు, బీజేపీ ఒక మతతత్వ పార్టీ లేదు, ఆ విధంగా ఆయన ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ ఎందుకు పెట్టారు? బీద వాళ్ళు ఉండ్రు, వాళ్ళందరూ కూడా అందరితో సమానంగా బతకాలని ఆలోచనతో పెట్టారు. ఇవాళ గుజరాత్లో చూస్తున్నాం, వాళ్ళు రిజర్వేషన్ తీసే ప్రయత్నం చేస్తున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా ఇండియాలో కూడా రిజర్వేషన్ తీసే ఆలోచనతోని బీజేపీ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు మన అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే విధంగా ఇప్పటి నుంచి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ప్రయత్నం చేస్తేనే మన భారతదేశం ఇంకా రేపు రాబోయే కాలంలో అభివృద్ధి చెందుతుందని, అందుకోసమే మనం అందరం కూడా అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తామని ఇప్పుడు ప్రతిజ్ఞ చేసడం జరిగింది. రేపు రాబోయే కాలంలో కూడా మేమంతా కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఏఐసిసి ఆదేశాల మేరకు గౌరవ టీపీసీసీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ గౌడ్ గారి ఆదేశాలతో సిద్దిపేట జిల్లా నూతన అధ్యక్షులైనటువంటి ఆంక్షరెడ్డి గారి ఆధ్వర్యంలో గజ్వేల్ మున్సిపాలిటీ పట్టణంలో ఈరోజు అంబేద్కర్ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రాజ్యాంగ పీఠికను మాతో ప్రతిజ్ఞ చేపించి మా అందరిలో స్ఫూర్తి నింపినటువంటి అధ్యక్షులు ఆంక్షరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ కర్త కర్మ క్రియగా పాటిస్తూ భవిష్యత్తు తరాలకి పునాదులు వేస్తూ ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి తెలియజేస్తూ, రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గత విజయాన్ని సాధించి శ్రీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకొని రాజ్యాంగ ఆశయాలను పటిష్టపరిచి స్ఫూర్తిపరిచి స్ఫూ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరికీ ఉంది. దానికోసం అందరం కూడా మరొక ప్రతిజ్ఞగా తీసుకొని పనిచేయాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్, జై భీమ్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.